Hi friends, welcome to info web. Friends, ఈరోజు మనం ఒక కొత్త రకమైన స్కామ్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ స్కామ్ ట్రెండ్ అవుతుందన్నమాట. ఈ స్కామ్ ద్వారా చాలామంది బలవుతున్నారు. మీరు ఈ స్కామ్ వలలో పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, మన వాట్సాప్కి తెలియని నంబర్ ద్వారా ఏదైనా ఇమేజ్ కానీ ఏదైనా వచ్చిందనుకోండి, మామూలుగా ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మీకు తెలుసా అని చెప్పి వచ్చి పైన ఫోటో ఉంటుంది. అది ఆ ఫోటోని డౌన్లోడ్ చేసినామంటే మనం పొరపాటున మీరు ఓ ఫోటోను ఓపెన్ చేసిన వెంటనే మీ ఫోన్ మొత్తం హ్యాక్ అయిందని ఊహించండి. అవును, అది అసాధ్యమేమి కాదు. ఇది ఒక కొత్త scam technique, steganography scam. Steganography scam అంటే ఏమిటి? Steganography అంటే ఒక రహస్య కళ. దీని ద్వారా ఓ ఫోటో, వీడియో లేదా ఆడియో ఫైల్ను మనము మనకు కనపడని డేటాను దాచవచ్చు. ఈ టెక్నాలజీను అసలు గమ్యంగా డేటా సెక్యూరిటీ కోసం వాడతారు. కానీ స్కామర్లు దీన్ని మలిచారు మోసం చేసే సాధనంగా. అంటే ఏం లేదు, ఇప్పుడు మనకి ఫోటో, వీడియో, ఆడియోలో మనకి తెలియకుండా కనపడకుండా డేటాను దాచిపెట్టేదన్నమాట. దాచిపెట్టేదాన్నే Steganography అంటారు. స్కామ్ ఎలా పనిచేస్తుంది? స్కామర్లు ముందుగా ఒక ఫోటో లేదా వీడియో ఫైల్ను తీసుకొని అందులో ఒక మాల్వేర్ కోడ్ను దాచుతారు. తరువాత దాన్ని వాట్సాప్, టెలిగ్రామ్, ఈమెయిల్ ద్వారా పంపిస్తారు. అది తెలియని మనము ఆ ఫైల్ను ఓపెన్ చేస్తే దాచిన మాల్వేర్ యాక్టివ్ అవుతుంది. ఆ మాల్వేర్ మీ ఫోన్ నుంచి password, bank account, bank details, OTP లాంటి స్కామర్కు పంపిస్తుంది. ఇటీవల కొన్ని ఫ్రీలాన్స్ జాబ్లు, క్యాబ్ డ్రైవింగ్ అవకాశాలు పేరిట టెలిగ్రామ్లో లింకులు పంపించారు. ఆ లింకుల్లో ఫోటోని ఓపెన్ చేయగానే Steganography ద్వారా దాచిన మాల్వేర్ యాక్టివ్ అయ్యింది. జాగ్రత్తలు: తెలియని వ్యక్తుల నుంచి వచ్చిన ఫైళ్లను ఓపెన్ చేయకండి. జిప్ ఫైళ్ళు, JPG, PNG, MP4 ఫార్మేట్లో ఉన్న ఫైళ్లపై ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండండి. ఫోన్లో బ్యాక్లో పనిచేసే యాంటీవైరస్ను వాడండి. టెలిగ్రామ్, వాట్సాప్లో వచ్చిన అనుమానాస్పద ఫైళ్లను ఎప్పుడూ ఓపెన్ చేయకండి. మనకు తెలియని వాళ్ళైతే అస్సలు ఓపెన్ చేయకండి. ఒక చిన్న ఫోటో వెనక పెద్ద ప్రమాదం దాగి ఉండొచ్చు. ఇంటర్నెట్ వినియోగంలో అప్రమత్తత చాలా ముఖ్యం. మీరు లేదా మీ స్నేహితులు ఎప్పుడైనా ఇలాంటి స్కామ్ను ఎదుర్కొని ఉంటే వెంటనే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సైబర్ అవగాహన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరింత సమాచారం మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి స్కామర్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా డౌట్లు ఉన్నాయి ఏమన్నా ఉన్నా కామెంట్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి మీకు నచ్చింటే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.